Hi friends, welcome to Kothaga Chandamama Kathalu. ఈరోజు మనం రాజు చేసిన పని అనే కథ చెప్పుకుందాం. విక్రమాదిత్యుడు గొప్ప పండితుడు, పండిత పోషకుడు, దానకర్ణుడు అని పేరు పొందాడు. ఈ ఖ్యాతి దేశదేశాలకి వెల్లడి అయింది. ఎక్కడో దూరాన ఉండే మాతృగుప్తుడనే పండితుడు ఈ సంగతి విని రాజనగరు అయిన ఉజ్జయినికి వచ్చాడు. ఒకనాడు రాజ్యసభకు మాతృగుప్తుడు విచ్చేశాడు. పండితుడన్న వాడెవ్వరూ ప్రభువు ఎదుట చేతులు జోడించవలసిన అవసరం లేదని, స్వయంగా మహారాజే ఆ పండితుల యోగ్యతను గ్రహించి తగిన సత్కారం చేసి పంపుతాడని మాతృగుప్తుడికి తెలుసు. ఈ కీలకం ఎరిగిన మాతృగుప్తుడు పోయి రాజును ఏమీ అర్థించలేదు. సభలో ఆసీనులై ఉన్న తక్కిన పండితులతో పాటైనా ఆయన కూర్చోలేదు. రాజు తనని ఎలా పరీక్షించి తన శక్తి సామర్థ్యాలు తెలుసుకుంటాడా అనేదే గుప్తునికి పట్టుకున్న ఆలోచన. ప్రభువు సభకు వచ్చాడు. మాతృగుప్తుని చూశాడు. చూసి చూడగానే ఇతను కేవలం కవి మాత్రమే కాదు, గుణవంతుడు కూడా అని తోస్తుంది. ఇతనిలో మెచ్చదగిన గాంభీర్యం స్పష్టంగా కనిపిస్తుంది అనుకున్నాడు తనలో. అనుకుని పండితుణ్ణి పరీక్షకు పెట్టాలని నిశ్చయించుకున్నాడు. ఈ నిశ్చయంతో అతనికి ఆశ్రయం ఒక్కటే కల్పించాడు, కానీ సత్కారం అంటూ ఏమీ ప్రత్యేకంగా చేయలేదు. మాతృగుప్తుడు రాజభవనంలో ఉంటూ ప్రభువును ఎలా మెప్పించాలా అనే సమస్యను గురించి తీవ్రంగా ఆలోచించసాగాడు. అతని వాలకం చూసి వీడెవడో పిచ్చివాడు అని అనుకోసాగారు భవనంలో ఉన్న అందరూ. విదూషకులు సభలో అతన్ని పట్టుకొని పరిహాసం చేసేవాళ్ళు. ద్వారపాలకులు ఈసడించుకునేవారు. అయినా అవేమీ లక్ష్యము పెట్టలేదు, పట్టించుకోను లేదు మన మాతృగుప్తుడు. నిజానికి అతని ఆలోచన ఏంటో, ధోరణి ఏమిటో తప్ప ఎవరిని కన్నెత్తి చూసేవాడు కాదు, ఎవరితోనూ మాట్లాడేవాడు కాదు. తన పాండిత్యం రాజుకు ఎలా వెల్లడించాలా అనే తాపత్రయంతోనే ఒక ఏడాది పాటు గడిపేశాడు. ఒక రోజున విక్రమాదిత్యుడు బయలుదేరి అలా వెళ్తూ ఉండగా మాతృగుప్తుడు తారసపడ్డాడు. అతను బాగా చిక్కిపోయి ఉన్నాడు. శరీరమంతా మలినంగా ఉంది. కట్టుబట్టలు మాసిపోయి ఉన్నాయి. పరదేశీ అయిన ఈ పండితుడు ఇక్కడ ఒక్కడు నిస్సహాయ స్థితిలో ఉన్నాడని తెలిసి కూడా పాపం ఒక నిండు సంవత్సరం పాటు అతన్ని కష్టపెట్టాను, ఇక ఎంతమాత్రం ఆలస్యం చేయడం భావ్యం కాదు అని తనలో అనుకున్నాడు మహారాజు. అయితే ఇటువంటి గుణశీలుణ్ణి, ప్రజ్ఞావంతుణ్ణి ఎలా సత్కరించాలో కూడా ఆయనకు అర్థమైంది కాదు. ఉన్నట్టుండి శీతాకాలం వచ్చింది. దారుణమైన చలి. ఒకనాటి అర్ధరాత్రి వేళ మహారాజుకు హఠాత్తుగా మెలకువ వచ్చింది.
గదిలో దీపాలు వెలుగుతున్నాయి. వెచ్చదనం కోసం నిప్పులతో కుంపట్లు కూడా గదిలో పెట్టినట్టు కనిపిస్తూనే ఉంది. గది లోపలికి వస్తున్న చలిగాలికి దీపాలు రెపరెపమని కొట్టుకుంటున్నాయి. ఎవడ్రా అక్కడ అని కేక వేశాడు ప్రభువు. బదుల్లేదు. పహారా కాసే వాళ్ళంతా మంచి నిద్రలో ఉన్నారు అప్పుడు. మహారాజా, నేనున్నాను, మాతృగుప్తుణ్ణి అని కంఠస్వరం వినిపించింది. రాజు రమ్మన్నాడు. గుప్తుడు వెళ్తూనే ఆరిపోబోతున్న దీపాలను పెద్దవిగా చేశాడు. చేసి సెలవు అన్నాడు. గుప్తుడు చలితో గజగజ వణికిపోతున్నాడు. దానికి తోడు మహారాజు ఈ సమయంలో ఎందుకు పిలిచాడో అని మరింతగా కపి కంపించిపోతున్నాడు. రాత్రి ఇంకా ఎంత పొద్దుంది అని అడిగాడు రాజు. జామున్నర మాత్రమే ఉంది అని బదులు చెప్పాడు గుప్తుడు. పొద్దు సరిగ్గా తెలుసుకోగలిగావే, రాత్రిలో అసలు నిద్ర పట్టడం లేదా అని మళ్ళీ ప్రశ్నించాడు మహారాజు. ఇందుకు సమాధానంగా మాతృగుప్తుడు అప్పటికప్పుడు ఒక చక్కటి శ్లోకం అల్లి మహారాజుకు వినికిడి చేశాడు. ఆ శ్లోకానికి భావం ఏంటంటే, మహారాజా, విచారసాగరంలో మునిగి ఉన్నాను. చలిగాలి గజగజ వణికిస్తుంది. కప్పుకునేందుకు బట్టలు లేక అగ్నిని ప్రజ్వలించి కూర్చున్నాను. కానీ నా దురదృష్టం కొద్దీ అది ఆరిపోతుంది. ఊదలేక పెదాలు ఎండిపోతున్నాయి. ఆకలి దప్పికల వల్ల గొంతు ఎండిపోయి దవడలు లోపలికి పీక్కుపోయాయి. నాపై అభిమానం కొద్దీ నిద్రాదేవి నన్ను విడిచిపోయిందే తప్ప నిశాదేవి మాత్రం అలానే ఉంది అన్నాడు. ఇది విని ప్రభువు గుప్తుని పాండిత్యాన్ని ఎంతగా మెచ్చుకున్నాడో మాటలతో చెప్పనలవి కాదు. తన ఊరు వెళ్ళిపోవడానికి గుప్తునికి అనుమతి ఇచ్చాడు రాజు. అయితే వెళ్ళబోయే ముందు ఒక్కసారి తనను దర్బారులో కలుసుకోమని ఉత్తర్వు చేశాడు. మాతృగుప్తుడు రాజుతో మాట్లాడి వచ్చినందుకు తన దురదృష్టాన్ని నిందించుకోసాగాడు. నా నిస్సహాయ స్థితిని తెలుసుకుని కూడా తొలగించేందుకు ప్రభు ఏమీ చేసేలా కనిపించలేదు. ఇంకా నాకు ఏమైనా చేస్తాడు అని ఆశ పెట్టుకోవడం వృధా. ఇక్కడికి ఒక సంవత్సరం ఆయే. ధైర్యం చిక్కబట్టుకోవడం జరిగింది. ఆశలన్నీ ఉడిగిపోయినాయి అనుకొని ఆ మర్నాడు ఉదయమే విక్రమాదిత్యుడి ఆశ్రయం ఆశ్రయం వదిలిపోవాలని గుప్తుడు తీర్మానించుకున్నాడు. మర్నాటి ఉదయాన నిరాశతో కుంగిపోయిన ఆ పండితుడు ఉదాసీనంగా వచ్చి ప్రభువుకు నమస్కరించాడు. ప్రభువు అతని నమస్కారం అందుకొని ఆజ్ఞాపత్రాలు లిఖించే ఉద్యోగికి సంజ్ఞ చేశాడు. ఆ అధికారి మూసిన ఒక పత్రాన్ని పట్టుకువచ్చి మాతృగుప్తుడికి సమర్పించాడు. కవీశ్వర, శ్రమ అనుకోకుండా మీరి ఆజ్ఞాపత్రాన్ని తీసుకువెళ్ళి కాశ్మీర దేశపు ప్రధానమంత్రి గారి చేతికి ఇవ్వాలి. ఇది చాలా రహస్యమైన పత్రం. ఎవరి చేతిలోనూ పడకుండా కాపాడుకుంటూ పోయి దీన్ని ముఖ్యమంత్రికి అందజేయాలి. జాగ్రత్త సుమండి, ఇది మహారాజా వారి ఆజ్ఞ అని చెప్పి పత్రం చేతికిచ్చాడు. గుప్తుడు సెలవు తీసుకొని పత్రం చేతిలో పట్టుకుని బయలుదేరాడు. ఇప్పుడు ఆయనకి తన మనసులో ఉన్న బాధ మరీ ఎక్కువైంది.
రాజును ఆశ్రయించినందుకు ఫలితంగా ఎటువంటి ప్రోత్సాహం లేకపోగా తనను ఉత్తరాలు చేరవేసే సేవకుడిగా వినియోగించుకోవడం ఆయనకు తీరని మనస్తాపాన్ని కలిగించింది. పైగా దారి ఖర్చులు కూడా ఏమీ ఇవ్వలేదు. ఇటువంటి పరాభవం జరిగినందుకు మాతృగుప్తుడు రాజును, రాజోద్యోగులను నిందించడం మొదలుపెట్టాడు. ఎలా అయితేనే అష్టకష్టాలు పడి మాతృగుప్తుడు కాశ్మీర దేశపు సరిహద్దుల్లో కాంబూర్ అనే గ్రామం చేరుకున్నాడు. ఊరి వెలుపల ఒక డేరా కనిపించింది. అక్కడ కాశ్మీర రాజ్యం మంత్రులందరూ విడిది చేసి ఎవరి కోసమో ఎదురు చూస్తున్నట్లు తెలిసింది. పండితుడు బట్టలు మార్చుకొని కాస్త శుభ్రంగా కనబడడానికి తగిన పాట్లు పడి ఆజ్ఞాపత్రం చేత పట్టుకొని కాశ్మీర మంత్రులకు సమర్పించడానికి సిద్ధంగా ఉన్నాడు. విక్రమాదిత్యుల వారి వద్ద నుంచి దూత వచ్చినట్టు తెలియగానే ద్వారపాలకులు వెంటనే పోయి మంత్రులకు మనవి చేశారు. నలువైపుల నుంచి మంత్రి సామంతులందరూ మాతృగుప్తుడికి ఎదురు వచ్చారు. బహువిధాలుగా స్తుతించి సమస్తమైన గౌరవ మర్యాదలతో ఉచితాసనం పైన ఆయన్ను అధిష్ఠింపజేశారు. ఈ ఆదరం, అభిమానం కవి గుప్తుడికి అసలు అర్థం కాలేదు. దరిద్రుడైన కవి సిగ్గుతో కుంగిపోసాగాడు. అప్పుడు మాతృగుప్తునికి అతి వైభవంగా అభిషేకం చేయించారు. సుగంధ ద్రవ్యాలు పూశారు. నవరత్న ఖచ్చితమైన అలంకారాలతో సింహాసనం పైన కూర్చోబెట్టారు. గొప్ప శోభతో పట్టం కట్టారు. పట్టాభిషేక సమయాన ముఖ్యమంత్రి పండితుని పిలిపించి సభలో ఇలా చెప్పాడు. ప్రభు, మా కాశ్మీర రాజ్యానికి తగిన ప్రభువు కావాలని మేం మహారాజులం గారిని కోరి ఉన్నాం. వారు తమరిని మాకు ఏలికగా నియమించారు. ఇక నుంచి తామే మాకు అధిపతులు అన్నాడు. మాతృగుప్తునికి ఇదంతా కలగన్నట్టు అనిపించింది. విక్రమాదిత్యుడికి గల సాటిలేని ప్రజ్ఞ, ఔదార్యం గుర్తుకు వచ్చి ఆయన తన్మయుడయ్యాడు. ప్రభువు తన పట్ల తన ప్రభువు పట్ల తనకు గల కృతజ్ఞత వెలిబుచ్చుతూ ఒక చక్కని శ్లోకం రచించి పంపాడు. గుప్తుడు రాజైనప్పటి నుంచి జనసమ్మతంగా పరిపాలించేవాడు. అంతేకాదు, కవులను పండితులను సత్కరించడంలో గుప్తదానాలనే చేసి విక్రమాదిత్యుణ్ణి అనుకరింపసాగాడు. ఈ కథ మీకు నచ్చినట్లయితే దీన్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you friends.